రవి గురించి, ఆత్మకారకుడైన రవి. ఇక్కడ ఆత్మకారకుడైన రవి అని మనం బేసిక్ పాయింట్ చెప్తున్నాం కదా. బేసిక్గా ఎక్కువ డిగ్రీల్లో ఏదైతే మనకి లగ్నాతు ఉంటుందో గ్రహము, అది ఆత్మకారకుడు అని చెప్పుకుంటాం. కానీ రాశి చక్రానికి ఆత్మకారకుడు ఎవరయ్యా అంటే రవి అండి. అర్థమైందా మీకు? కర్మకారకుడు ఎవరయ్యా అంటే శని మీ రాశి చక్రంలో. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కాన్సెప్ట్ రవి నుంచి చెప్తాను ప్రతిదీ కూడా. లగ్నాత్తు తీసుకుంటాము, రవి నుంచి కూడా నాకు కావాలి ఇక్కడ, సరేనా? రవి ఎక్కడ ఉన్నాడో చూసుకోవాలి. ఫస్ట్ పాయింట్ రాసుకోండి మీరు. రవి ఏ రాశిలో అంటే ఏ స్థానంలో ఉన్నారు రాసుకోండి. రెండో పాయింట్ మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే రవికి లగ్నాతు ఏ ఆధిపత్యం వచ్చింది. ఒకటే ఆధిపత్యం వస్తుందండి రవికి, ఎందుకంటే సింహరాశికి అధిపతి కదా. చంద్రుడికి రవికి ఒకటే ఆధిపత్యాలు వస్తాయి. మిగతా గ్రహాలన్నింటికి కూడా రెండు రెండు ఆధిపత్యాలు వస్తాయి. ఛాయాగ్రహాలకి అసలు ఆధిపత్యాలే ఉండవు రాహుకేతువులకి. అర్థమైందండి? కాబట్టి ఇక్కడ రవి గురించి మాట్లాడుకుంటున్నాము, ఒకటే ఆధిపత్యం వస్తుంది. ఇంకా అర్థం అవ్వాలంటే మీకు శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. ఎప్పుడు ముఖ్యమైన అంశాలు, కొత్త విషయాలు మనం తెలుసుకునేది. ఇందులో ఇంకా విశేషమైన విషయం ఈరోజు తెలుసుకుందాము. అది ఏమిటి అంటే కనుక రవి గురించి, ఆత్మకారకుడైన రవి. ఇక్కడ ఆత్మకారకుడైన రవి అని మనం బేసిక్ పాయింట్ చెప్తున్నాం కదా. బేసిక్గా ఎక్కువ డిగ్రీల్లో ఏదైతే మనకి లగ్నాతు ఉంటుందో గ్రహము, అది ఆత్మకారకుడు అని చెప్పుకుంటాం. కానీ రాశి చక్రానికి ఆత్మకారకుడు ఎవరయ్యా అంటే రవి అండి. అర్థమైందా మీకు? కర్మకారకుడు ఎవరయ్యా అంటే శని. తర్వాత నవాంశ చక్రం దగ్గరికి వచ్చేటప్పటికి ఆత్మకారకుడు ఎవరయ్యా ఎవరయ్యా అంటే శుక్రుడు, డి నైన్ చార్ట్లో. తర్వాత దశాంశ చక్రం దగ్గరికి వచ్చేటప్పటికి డి టెన్లో ఆత్మకారకుడు శని. ఈ మూడు పాయింట్లు గుర్తు చేసుకోండి. ఇప్పుడు మనం రాశి చక్రం గురించే మాట్లాడుకుందాం. ఇక్కడ డి నైన్ డి టెన్ గురించి ఏమీ ప్రస్తావించట్లేదు. మీ రాశి చక్రంలో మీ రాశి చక్రంలో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కాన్సెప్ట్ రవి నుంచి చెప్తాను ప్రతిదీ కూడా. లగ్నాత్తు తీసుకుంటాము, రవి నుంచి కూడా నాకు కావాలి ఇక్కడ, సరేనా? రవి ఎక్కడ ఉన్నాడో చూసుకోవాలి. ఫస్ట్ పాయింట్ రాసుకోండి మీరు. రవి ఏ రాశిలో అంటే ఏ స్థానంలో ఉన్నారు రాసుకోండి. రెండో పాయింట్ మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే రవికి లగ్నాతు ఏ ఆధిపత్యం వచ్చింది. ఒకటే ఆధిపత్యం వస్తుందండి రవికి, ఎందుకంటే సింహరాశికి అధిపతి కదా. చంద్రుడికి రవికి ఒకటే ఆధిపత్యాలు వస్తాయి. మిగతా గ్రహాలన్నింటికి కూడా రెండు రెండు ఆధిపత్యాలు వస్తాయి. ఛాయాగ్రహాలకి అసలు ఆధిపత్యాలే ఉండవు రాహుకేతువులకి. అర్థమైందండి? కాబట్టి ఇక్కడ రవి గురించి మాట్లాడుకుంటున్నాము, ఒకటే ఆధిపత్యం వస్తుంది. ఇంకా అర్థం అవ్వాలంటే మీకు మేషలగ్నంలో పుట్టారనుకోండి, పంచమాధిపత్యం వస్తుంది రవికి. వృషభ లగ్నంలో పుట్టారనుకోండి, ఫోర్త్ లార్డ్షిప్ వస్తుంది. మిథున లగ్నంలో పుట్టారనుకోండి తృతీయాధిపత్యం వస్తుంది. కర్కాటక లగ్నంలో పుట్టారనుకోండి ద్వితీయాధిపత్యం వస్తుంది. సింహ లగ్నంలో పుట్టారనుకోండి లగ్నాధిపత్యమే వస్తుంది. కన్యా లగ్నంలో పుట్టారనుకోండి వ్యయాధిపత్యం వస్తుంది. తులా లగ్నంలో పుట్టారనుకోండి లాభాధిపత్యం వస్తుంది. ఇలాగా మీరు చెక్ చేసుకుంటూ వెళ్ళడమే. ఒకటే ఆధిపత్యం వస్తుంది రవికి. ఇంకా అన్నీ చెప్పుకుంటూ వెళ్తే పెద్ద వీడియో అవుతుంది, మీకు ఇంకా అక్కడ అర్థమైపోయింది కదా. లగ్నాత్తు రవికి ఏ ఆధిపత్యం వచ్చిందో చూసుకోండి, ఆ రెండు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీకు జాతక చక్రంలో మీ లగ్నాత్తు మీ లగ్నాత్తు దశమాధిపతి ఎవరో చూడాలి. లగ్నాత్తు మీ దశమాధిపతి ఎవరో చూడాలి. ఆ దశమాధిపతి ఇప్పుడు ఆ దశమాధిపతి ఎవరు, రవి నుంచి ఎలా ఉండాలి అన్నది ఇప్పుడు ఒకసారి చూద్దాం. రవిని పక్కన పెట్టేయండి, ఆయన దశమాధిపతి అయినప్పుడు ఇది వర్తించదు. ఇక మిగతా గ్రహాలు ఎలా ఉండాలి అంటే చంద్రుడి దగ్గర నుంచి వద్దాం. చంద్రుడు దశమాధిపతి అయ్యాడు. ఎప్పుడైతే చంద్రుడు టెన్త్ లార్డ్ అవుతారో రవి నుంచి చతుర్థ స్థానంలో ఉండాలి. ఇది గుర్తుంచుకోండి. రవి నుంచి ఎక్కడ ఉండాలండి? చతుర్థ స్థానంలో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు చంద్రుడు చాలా యోగాలను ఇస్తాడు. ముఖ్యంగా చంద్రుడి కంటే కూడా రవి యోగాలు చాలా బాగుంటాయి. ఇందాక చెప్పానే రవికి ఏ ఆధిపత్యం వచ్చిందని, ఆధిపత్య యొక్క బలం విపరీతంగా పెరుగుతుందండి. అర్థమైందా? ఇక్కడ మెయిన్ ఆధిపత్యమే చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ టైంలో పనిచేస్తుంది అది అంటే కనుక రవి నుంచి ఎవరైతే టెన్త్ లార్డ్ అయిన చంద్రుడు చతుర్థంలో ఉంటాడో చంద్రమహర్దశలో రవి యొక్క ఆధిపత్యం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడ రవి యొక్క ఆధిపత్యం చాలా ముఖ్యం. అది చంద్రమహర్దశలో ఉపయోగపడుతుంది, అది చాలా బాగుంటుంది. తర్వాత సింపుల్ కాన్సెప్ట్ ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ కుజుడిని తీసుకోండి. మీ యొక్క రవి నుంచి టెన్త్ లార్డ్ అయితే కనుక కుజుడు మీ జాతక చక్రంలో ఎవరికైతే టెన్త్ లార్డ్ అయ్యాడో కుజుడు, ఆ కుజుడు రవి నుండి తృతీయంలో కానీ షష్టమంలో కానీ ఉండాలి. రవి నుండి రవి నుండి తృతీయంలో కానీ షష్టమంలో కానీ ఉండాలి. వాళ్ళకి ఒక గుర్తింపు, ఒక స్టేటస్. చంద్రుడు ఉన్నా అంతే, ఈ కుజుడు ఉన్నా అంతే. మీకు ఎలా ఉంటుందంటే స్టేటస్ అమాంతం పెరుగుతుంది. ఒక సెలబ్రిటీ స్టేటస్ రావడం, గుర్తింపు. మీ జాతక చక్రాల్లో గ్రహాల బలాలను బట్టి మీ స్టేటస్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒకటే స్టేటస్ రాదు కదా. పెద్ద స్టార్ ఉన్నారనుకోండి, ఆయన గ్రహ బలాన్ని బట్టి, ఆయన చేసుకున్న కర్మఫలాన్ని బట్టి ఆయన స్టేటస్ ఉంటుంది. మీరు చేసుకున్న కర్మఫలాన్ని బట్టి మీకు స్టేటస్ ఉంటుంది. కానీ ఒక గుర్తింపు అయితే ఖచ్చితంగా లభిస్తుంది. చాలా మంచిది అది. తర్వాత మీ దశమాధిపతి కనుక బుధుడైతే, మీకు లగ్నాత్తు టెన్త్ లార్డ్ బుధుడు అయ్యారు అనుకుందాం. ఈ బుధుడు రవి నుంచి దశమంలో మళ్ళా టెన్త్ హౌస్లో ఉండాలి. రవి నుంచి ఎక్కడ ఉండాలండి? టెన్త్ హౌస్లో ఉండాలి. రవి ఎక్కడైనా ఉండనివ్వండి, అక్కడి నుంచి లెక్క పెట్టుకోండి, టెన్త్ ప్లేస్లో రవి ఉండాలి మీకు. ఇలా ఉన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు రవికి ఏదైతే ఆధిపత్యం వస్తుందో మీకు అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లగ్నాన్ని బట్టి ఆధిపత్యం మారుతుంది. రవికి ఆధిపత్యం చాలా బలంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. లగ్నాన్ని బట్టి ఇక్కడ ఆధిపత్యం మారిపోతుంది. అర్థమైందా మీకు? ఉదాహరణకి ఇప్పుడే బుధుడి గురించి చెప్పుకున్నాం కాబట్టి చెప్పేద్దాం. కన్యా లగ్నంలో పుట్టారనుకోండి మీరు, దశమాధిపత్యం వచ్చిందిగా బుధుడికి చూడండి. రవి ఎక్కడున్నారో చూసుకోండి. రవి నుండి మళ్ళా టెన్త్ హౌస్లో బుధుడు ఉండాలి. అప్పుడు ఏమవుతుంది? రవికి ఏ ఆధిపత్యం వచ్చింది? వ్యయాధిపత్యం వచ్చింది. అక్కడ ఆ వ్యయాధిపత్యం యొక్క బలం పెరుగుతుంది. నెగిటివిటీ కాదు, ఇక్కడ బలం పెరుగుతుంది. దుస్థానాధిపత్యం కదండి అని ఒక ఆలోచన వస్తుంది. ఇక్కడ అలా ఉండదు. ఈ రూల్లో, ఈ కండిషన్లో వ్యయాధిపత్యం యొక్క బలం పెరుగుతుంది. లాసెస్ ఉండవు, నష్టాలు ఉండవు, దైవభక్తి, తర్వాత విదేశీ ప్రయాణాలు చేయడము, విపరీతమైన లాభాలు చవి చూడడము, మంచి గుర్తింపు రావడం, ఇవన్నీ కూడా ఉంటాయి. చాలా బాగుంటుంది అలా అన్నమాట. అక్కడ లగ్నాత్తు మారుతుంది కదా రవికి, ఏ ఆధిపత్యం వచ్చిందో చూసుకుంటాం. సరే, బుధుడు అయిపోయాడు. ఉదాహరణకి మీకు గురువుకి టెన్త్ లార్డ్షిప్ వచ్చిందనుకోండి, మీ గురువుకి టెన్త్ లార్డ్షిప్ టెన్త్ లార్డ్షిప్ వచ్చిందనుకోండి. రవి నుంచి గురువు ద్వితీయంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, లాభంలో ఉన్న, లగ్నాతు దశమాధిపతి అయిన గురువు రవి నుండి కనుక మీకు ద్వితీయంలో కానీ, పంచమంలో కానీ, భాగ్యంలో కానీ, లాభంలో కానీ ఉన్నట్లయితే వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు. ఇక్కడ వీళ్ళకి ధనానికి లోటు ఉండదు, మంచి సంతానం కలుగుతారు, అదృష్టవంతులు. ఎక్కువగా వీళ్ళు జాతకరీత్యా బాగా చదువుకున్నట్లయితే విదేశాల్లో ఉద్యోగం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే వ్యాపారస్తులు అనుకోండి, వ్యాపార రీత్యా ఉద్యోగ ఈ ఫారెన్ వ్యాపారాలు, విదేశీ వ్యాపారాలు ఎక్కువ కలిసి వస్తూ ఉంటాయి. ఒక్కొక్క బ్రాంచు ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంటారు వీళ్ళు. పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా వీళ్ళు ఆచితూచి అడుగు వేస్తారు, చెయ్యాలా చేయకూడదా అని. కలిసి వస్తే కనుక పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా చేస్తూ ఉంటారు. పలుకుబడి ఉన్న స్థాయిలోకి వెళ్తారు వీళ్ళు. వీళ్ళకంటూ ఒక పలుకుబడి ఉంటుంది ఖచ్చితంగా. పలుకుబడి వ్యక్తులతో తిరగచ్చు. పలుకుబడి ఉందనుకోండి ఆటోమేటిక్గా పలుకుబడి ఉన్న వ్యక్తులతోటి తిరుగుతారు కదా. ఇప్పుడు నార్మల్ పర్సన్ వెళ్ళి పొలిటీషియన్తో తిరగమంటే పొలిటీషియన్ యాక్సెప్ట్ చేస్తాడా? చేయడుగా.
పొలిటీషియన్తో తిరగాలంటే వాళ్ళకు ఒక లెవెల్ ఉండాలి. ఇప్పుడు అలా మారిపోయాయి కదండి కండిషన్స్ అన్నీ కూడా మారిపోయాయి అవన్నీ, అంతే కదా. అలాగే అన్నమాట వీళ్ళు కూడా ఒక పలుకుబడి కలిగిన వ్యక్తులుగా వీళ్ళకి వీళ్ళు తీర్చిదిద్దుకుంటారు, చాలా మంచి పొజిషన్కి వెళ్తారు, బాగుంటుంది ఇది కూడా. సరే, ఇప్పుడు గురువు కూడా అయిపోయాడు కదా, శుక్రుడికి టెన్త్ లార్డ్షిప్ వచ్చింది అనుకుందాం. ఇక శుక్రుడికి టెన్త్ లార్డ్షిప్ వచ్చినట్లయితే ఈ శుక్రుడు రవి నుంచి సప్తమంలో ఉన్నప్పుడు మంచి అదృష్టం కలుగుతుంది ఆ జాతకులకి. రవి యొక్క ఆధిపత్యం ఏదైతే వస్తుందో ఆ ఆధిపత్యానికి బలం పెరుగుతుంది. ఇలాంటి వాళ్ళకి వైవాహిక సమస్యలు వచ్చినా కూడా సార్ట్ అవుట్ అయిపోతాయి, సాల్వ్ అవుతాయి. ప్రాబ్లమ్స్ సాల్వింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది వీళ్ళకి. కాబట్టి రవి నుంచి సప్తమంలో శుక్రుడు ఉండడం అన్నది చాలా మంచిది. ఎప్పుడు శుక్రుడికి దశమాధిపత్యం రావాలి, ఇక్కడ పాయింట్ స్ట్రెస్ చేసుకోండి. అది అలా వచ్చినప్పుడు మాత్రమే తీసుకోండి. మామూలు టైంలో తీసేసుకుని మాకు వైవాహిక జీవితం బాగాలేదని మీరు ఇలా చెప్పారండి, దశమాధిపత్యం రావాలి. ఓకేనా? తర్వాత శని. ఇప్పుడు శని కనుక దశమాధిపత్యం వచ్చినట్లయితే రవి నుండి అష్టమంలో ఉన్న, రవి నుండి వ్యయంలో ఉన్న వాళ్ళకి చాలా అదృష్టం కలుగుతుంది. రవి యొక్క ఆధిపత్యాలు విపరీతంగా యోగిస్తాయి. ఇక్కడ శని ఉన్నప్పుడు మాత్రం విపరీతంగా యోగిస్తాయి. గురువు ఉన్నప్పుడు శని ముఖ్యంగా ఇక్కడ గుర్తుంచుకోండి, ఎవరైతే ఇప్పుడు నైసర్గిక పాపగ్రహాలు చెప్పుకుంటూ వచ్చాను కదా, కుజుడు, ఇప్పుడు చెప్తున్న శని, ఇవి టెన్త్ లార్డ్షిప్ వచ్చినప్పుడు అండి వీళ్ళు ఇప్పుడు నేను చెప్పిన రవి నుంచి అక్కడ తృతీయంలో ఉన్న, షష్టమంలో ఉన్న, ఇక్కడ అష్టమంలో ఉన్న, వ్యయంలో ఉన్న శని విపరీతంగా యోగాలు కలుగుతాయి జాతకులకి, చాలా బాగుంటుంది. మిగతా గ్రహాలు కూడా ఓకే, ఫస్ట్ ప్లేస్ మాత్రం నేను నైసర్గిక పాపగ్రహాలకు ఇస్తాను. తర్వాత గురువు, శుక్రుడు, ఈ చంద్రుడు, బుధుడు ఇవి. ఇక్కడ ఏం చెప్పుకుంటున్నాము, శని కదా, దశమాధిపతి వచ్చిందనుకోండి, రవి నుంచి అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉండాలి, విపరీతంగా యోగిస్తుంది వాళ్ళకి, చాలా బాగుంటుంది. వాళ్ళు ఏ తప్పులు తప్పులు చేయకూడదు ఇక్కడ ముఖ్యంగా శనితోటి, అదే వచ్చిన బాధ. నేను అన్యాయాలు చేస్తాను, అధర్మాలు చేస్తాను, మొత్తం దోచేస్తాను, దోచేసి నా తర్వాత తరాలకు ఇస్తాను అనుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు మీరు దోచేస్తారు బాగానే ఉంది, తర్వాత తరాలు ఇబ్బంది పడిపోతాయి. ఆ కర్మంతా వాళ్ళు అనుభవిస్తూ ఉండాలి. ఏదో ఒక లోటు ఉంటుంది వాళ్ళకి. న్యాయంగా వెళ్ళాలి. న్యాయంగా వెళ్ళినప్పుడు, ధర్మంగా వెళ్ళినప్పుడు మాత్రము చాలా పెద్ద పొజిషన్కి వెళ్ళిపోతారు ఈ జాతకులు. సిన్సియర్గా ఉండాలండి. అలా సిన్సియర్గా ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు, ఏ తప్పు చేయకుండా. చిన్న చిన్న తప్పులు వేరు, పెద్ద పెద్ద మేజర్ మిస్టేక్స్ చేయకుండా ఎదరికి వెళ్తూ ఉంటారు, సక్సెస్ అన్నది పొందుతారు.
చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ చెప్పేసుకున్నాం మనం, మీకు అర్థమైందా? ఇప్పుడు ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉండడం జరిగిందో ఆ జాతకులు అదృష్టవంతులు. మీ యొక్క రవికి ఏ ఆధిపత్యం వచ్చిందో చూసుకోండి. ఆధిపత్యము విపరీతంగా యోగిస్తుంది మీకు డెఫినెట్గా. ఏ మహర్దశలో యోగిస్తుంది? దశమాధిపతి యొక్క మహర్దశలో యోగిస్తుంది. ఆయన ఎప్పుడు నేను చెప్పిన స్థానాల్లో ఉండాలి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఎవరికైతే రవి నుండి ఇబ్బందులు వస్తున్నాయో, రవి యొక్క ఆధిపత్యం ఇబ్బంది పెడుతుందో, రవికి ఏ ఆధిపత్యం వచ్చిందో చూసుకోండి, ఆధిపత్యం మొత్తము మీకు శూన్యం చేసేస్తుంది అనుకోండి, ఇబ్బందులు పెడుతుంది అనుకోండి, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే సింపుల్ అండి. మీకు ఇంటి బ్రాహ్మణుడు ఉంటే ఇంటి బ్రాహ్మణ్ణి పిలుచుకోండి. ఆదివారం నాడు, అమావాస్య తర్వాత వచ్చే మొదటి ఆదివారం నాడు సూర్య నమస్కారాలు చేయించుకోండి ఆ బ్రాహ్మడి చేత. గోధుమలు ఆ బ్రాహ్మడికి దానంగా ఇవ్వండి. ఎన్ని గోధుమలు ఇవ్వాలి? కేజీన్నర, అంతకంటే ఎక్కువ ఇచ్చేది. ఏమండి, గోధుమలు వాళ్ళకి దానంగా ఇవ్వండి. ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఏమండి మేము దానంగా ఇస్తున్నాం వాళ్ళు వాడతారా? మంచి క్వశ్చన్ ఇది. లేదా వాళ్ళు మళ్ళీ తీసుకువెళ్ళి సెకండ్ రేటుకి షాప్లో అమ్మేస్తారా? మంచి వాళ్ళు అమ్మరండి. ఇక్కడ డబ్బు మీద ఒక వ్యామోహం ఉంటుంది చూసారా, ఈ వృత్తిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మాత్రం వాళ్ళు ఏదైనా చేస్తూ ఉంటారు. అది మీకు ఏమైనా అనుమానంగా ఉంది అంటే కనుక గోధుమ పిండి ప్యాకెట్ దా దానంగా ఇచ్చేసి అది వాడుకోమని చెప్పండి, కనీసం అదైనా వాడతారు వాళ్ళు. సూర్య నమస్కారాలు చేయించుకోవాలి. ఇప్పుడు అమావాస్య తర్వాత వచ్చే మొదటి ఆదివారం ఏదైతే ఉంటుందో అది. ఇలా ఎన్నిసార్లు చేయించుకోవాలండి సూర్య నమస్కారాలు అంటే కనుక మీరు కనీసము ఒక ఆరు సార్లైనా చేయించుకోవాలి. ఆరు సార్లు కూడా గోధుమలు దానంగా ఇవ్వాలి, కేజీన్నర లేదంటే ఒక కేజీ ప్యాకెట్ గోధుమ పిండి దానంగా ఇస్తుంటారు. కానీ గోధుమలు మేజర్ అండి, అసలు అది వాళ్ళు వాడుకోవాలి, అది ఇంపార్టెంట్. లేని పక్షంలో ఇది సెకండ్ ఆప్షన్ కింద పెట్టుకోండి. ఇక్కడ సూర్య నమస్కారాలు ఇంపార్టెంట్, ఇది సెకండరీ ఆప్షన్. ఇలా చేస్తూ ఉండాలి. ఆదివారం నాడు ఆదివారం నాడు చేస్తున్న ఆరు వారాలు కూడా శాకాహారమే భుజించాలి. ఇది చాలా మేజర్ పాయింట్ గుర్తుంచుకోవాలి. తర్వాత బ్రహ్మచర్యం పాటించాలి ఆ రోజు. అంతే, నేల మీద పడుకోవడాలు అవే ఉండవు ఈ పరిహారంలో. మీరు మామూలుగా మీరు మంచం మీద ఎలా మీరు ఎలా పడుకుంటారు ఎప్పుడు అలా పడుకోవడమే. కానీ ఇక్కడ ఈ మూడు శాకాహారం భుజించాలి, ఎటువంటి చెడు అలవాట్లకి వెళ్ళకూడదు, బ్రహ్మచర్యం కంపల్సరీ పాటించాలి ఆదివారం నాడు. ఇలా చేసుకుంటూ ఉండండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకు రవి యొక్క బలం పెరుగుతుంది. దీంతో పాటుగా మీరు చేయాల్సింది ఏంటంటే అదే ఆదివారం నాడు కాకుండా ప్రతి ఆదివారం కూడా ఆ అమావాస్య తర్వాత వచ్చిన ఆదివారం నుంచి మొదలు పెట్టుకోవచ్చు. సూర్యాష్టకాన్ని చదువుకోవాలండి. ఆరు సార్లు చదవండి. ఆరు సార్లు ప్రతి ఆదివారం చదవడం మొదలు పెట్టండి. మీకు ఎన్ని మార్పులు వస్తాయో మీరే చూసుకోండి. మొదటి అమావాస్య తర్వాత మొదటి ఆదివారం మొదలు పెడతారు కదా, ఈ పరిహారం కూడా చదవడం కూడా అప్పుడే మొదలు పెట్టండి. ఇంకా అలా చదువుకుంటూ వెళ్ళండి. ఆరు ఆదివారాలు అయిపోయినా ఆపకండి సూర్యాష్టకం చదువుతూ ఉండండి కొన్నాళ్ళు. అలాగే కొన్ని ఆదివారాలు ఎక్సలెంట్ రిజల్ట్ ఇస్తుంది. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.